జిల్లా కలెక్టరేట్ లో ప్రజాపాలన దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. రాష్ట్ర BC commission chairman G Niranjan ముఖ్య అతిథిగా విచ్చేసి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. రాష్ట్ర బీసీ కమిషన్ చైర్మన్ పోలీసుల గౌరవవందనం స్వీకరించి అధికార అనధికారులకు ప్రజాపాలన దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. అంతకుముందు జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్, ఎస్పీ అశోక్ కుమార్, అదనపు కలెక్టర్ బిఎస్ లతలు కలిసి రాష్ట్ర బీసీ కమిషన్ చైర్మన్ జి నిరంజన్ కు పూలమొక్క అందించి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా Jagityal జిల్లా సాధించిన ప్రగతి నివేదికను వివరిస్తూ ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు. ఈ వేడుకల్లో Jagityal శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్, జిల్లా collector B Satyaprasad, SP Ashok Kumar, అదనపు కలెక్టర్లు బిఎస్ లత, రాజాగౌడ్, స్థానిక ప్రజాప్రతినిధులు, అన్ని శాఖలకు చెందిన జిల్లా అధికారులు, సిబ్బంది, ప్రజలు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు వేడుకల్లో పాల్గొన్నారు.
ఫోటో టైంకి దొరకలేదు, చెప్పారు సార్. కానీ.
అందరికీ ధన్యవాదాలు. అందరూ రావాల్సిందిగా కోరుతున్నాం.
హైదరాబాద్ సంస్థ.
భారతదేశంలో విలీనమైనటువంటి రోజైన ఈరోజు మీకందరికీ అభినందనలు, శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ప్రియమైన సోదరి సోదరిమణులారా, హైదరాబాద్ సంస్థానం భారతదేశంలో అంతర్భాగమైన ఈరోజు తెలంగాణ ప్రజాపాలన దినంగా జరుపుకుంటున్న ఈ వేడుకలకు విచ్చేసిన తెలంగాణ పోరాట యోధులకు, ప్రజాప్రతినిధులకు, జిల్లా ప్రజలకు, అధికారులకు, నగర ప్రముఖులకు, జర్నలిస్టులకు, ప్రజలకు తెలంగాణ ప్రజాపాలన దినోత్సవ సందర్భంగా నా హృదయపూర్వక శుభాకాంక్షలు. సెప్టెంబర్ 17, 1948వ సంవత్సరంలో తెలంగాణ నిజాం చెర నుండి విముక్తి పొంది భారతదేశంలో విలీనమైంది ఈ రోజుననే. ఇంతటి ప్రాముఖ్యత గల సెప్టెంబర్ 17వ తేదీని తెలంగాణ ప్రజాపాలన దినోత్సవంగా నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. కాబట్టి ఈ రోజును రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ప్రజాపాలన వేడుకలు ఘనంగా మనం నిర్వహించుకుంటున్నాం. దొడ్డి కొమరయ్య, రావి నారాయణ రెడ్డి, స్వామి రామానంద తీర్థ, సర్దార్ జమలాపురం కేశవరావు, వట్టికోట ఆల్వార్ స్వామి, చాకలి ఐలమ్మ, భీమిరెడ్డి నరసింహారెడ్డి, ఆరుట్ల రామచంద్రారెడ్డి, ఆరుట్ల కమలాదేవి, బద్దం ఎల్లారెడ్డి, సురవరం ప్రతాప్ రెడ్డి, ప్రజాకవి కాళోజీ, మగ్దుం మోహిద్దీన్, సోయబుల్లా ఖాన్, బండి యాదగిరి, దాశరథి కృష్ణమాచార్య, సుద్దాల హనుమంతు, కొండ లక్ష్మణ్ బాపూజీ వంటి ఇంకా ఎందరో మహానుభావులు ఈ తెలంగాణ గడ్డపై జన్మించి ఈ ప్రాంతాన్ని సుసంపన్నం చేశారు. వారందరికీ శిరస్సు వహించి నమస్కరిస్తా ఉన్నాను. హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్ స్వామి రామానంద తీర్థ గారి ఆధ్వర్యంలో 1938లో ఏర్పడిన కొద్ది రోజులకే నిజాం హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్ను నిషేధించి 1947లో ఆ నిషేధాన్ని ఎత్తివేయడం జరిగిందన్నమాట మీకు మనవి చేస్తా ఉన్నాను. ఆ విధంగా నిషేధాన్ని విధించినా కానీ ఆంధ్ర మహాసభ, ఆర్య సమాజ్, గ్రంథాలయ ఉద్యమాలు, వ్యాయామశాలల ద్వారా ప్రజలను చైతన్యం చేయడం జరిగింది. పివి నరసింహారావు గారు, డాక్టర్ చెన్నారెడ్డి గారు, టి హైదరాబాచారి గారి లాంటి పెద్దలు రజాకారుల ఆగడాలు భరించలేక పొరుగు ప్రాంతాలకు వెళ్ళిన ప్రజలకు అందించిన సేవలు మనం మరవలేము. తప్పించుకోగా ఆయన తూప్రాన్ అడవుల్లో ఉంటే గుర్రానికి కట్టి తూప్రాన్ నుండి రోడ్డుపై ఈడ్చుకుంటూ తీసుకురావటం జరిగింది. తీసుకొచ్చిన తర్వాత గేటు అనేది వేలాడదీయడం జరిగిందన్నమాట మనం మరవకూడదు. హైదరాబాద్ సంస్థానం అనేది భారతదేశం ఉన్నారు. అదే స్థలంలో మీరు అశోక స్తూపాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోడ్డును కూడా తుర్రేబాజ్ ఖాన్ రోడ్డుగా అనేది పిలవటం జరుగుతుందన్నమాట కూడా మీకు మనవి చేస్తూ ఉన్నాను. 1857 దేశంలో మొదటి ఆంగ్లేయులకు వ్యతిరేకంగా జరిగినటువంటి పోరాటం అనే మాట మీకు మనవి చేస్తూ ఉన్నాను. బ్రిటిష్ రాజ్యంలో నిజాం స్టేట్ లేకున్నా, హైదరాబాద్ స్టేట్లో లేకున్నా, హైదరాబాద్ స్టేట్లో బ్రిటిష్ వారికి అనేది భారతదేశంలోని అన్ని సంస్థానాలు భారతదేశంలో చేరడానికి అంగీకరించిన నిజాం రాజు అంగీకరించకపోవడంతో అప్పటి ప్రధాని నెహ్రూ గారి సూచనల మేరకు హోంమంత్రి శ్రీ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి నాయకత్వంలో, చౌదరి గారి ఆధ్వర్యంలో ఆపరేషన్ పోలో పేరుతో నిజాం సంస్థానాన్ని చుట్టుముట్టడంతో గత్యంతరం లేక నిజాం లొంగిపోవడం జరిగింది. విద్యార్థుల ఆత్మ బలిదానాలతో చలించిన శ్రీమతి సోనియా గాంధీ గారి దృఢ నిశ్చయంతో ప్రత్యేక రాష్ట్రం ఏర్పడి తెలంగాణ ప్రజల కళ సాకారమైంది. తెలంగాణ ప్రజలు శ్రీమతి సోనియా గాంధీ గారికి ఎల్లవేళలా రుణపడి ఉంటారన్న మాటను ఈ సందర్భంలో మనవి చేస్తా ఉన్నాను. 2000 సంవత్సరం నుండి మలిదశ తెలంగాణ పోరాటం కొత్త పుంతలు తొక్కి మరింత సమర్థవంతంగా ప్రజల మదిలోకి ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఉద్యమం వేగంగా వెళ్ళింది. ఆచార్య కొత్తపల్లి జయశంకర్, జమలాపురం కేశవరావు లాంటి మేధావులు తెలంగాణ ప్రజలకు జరుగుతున్న అన్యాయాలపై నిరంతరం తెలంగాణ ప్రజలను చైతన్యం చేస్తూ తెలంగాణ ప్రజల భావజాలం ప్రజల్లో సజీవంగా ఉండేలా చేశారు. ఉస్మానియా యూనివర్సిటీలో జరిగిన ఉద్యమాలు, శ్రీకాంతాచారి, యాదయ్య లాంటి విద్యార్థులు, కానిస్టేబుల్ కృష్ణయ్య లాంటి తెలంగాణ వాదుల ఆత్మ బలిదానాలు, సకల జనుల సమ్మె, మిలియన్ మార్చ్, ఊరూరా తెలంగాణ ఉద్యమకారుల నిరాహార దీక్షల వంటి ఎన్నో చారిత్రాత్మక ఘటనకు తెలంగాణ వేదికయింది. దీంతో కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆకాంక్ష మేరకు జూన్ 2, 2014 సంవత్సరంలో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటును ప్రకటించడం జరిగింది. తద్వారా భారత భౌగోళిక చిత్రపటంలో 29వ రాష్ట్రంగా తెలంగాణ ఆవిర్భవించడం జరిగింది. నా అదృష్టం కొద్దీ 1969 ఉద్యమంలో తుది దశ ఉద్యమంలో కూడా చాలా చాలా చురుకైన పాత్ర వహించే అవకాశం నాకు దొరికిందన్న విషయాన్ని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రజల సంక్షేమం కోసం అనేక పథకాలు అమలు చేస్తుంది. రాష్ట్రంలో ప్రజాపాలన, పారదర్శక పాలన, సమాజంలోని అన్ని వర్గాలకు స్వేచ్ఛ, సామాజిక న్యాయం, సమాన అవకాశాలు దక్కాలనేదే ఈ ప్రభుత్వ లక్ష్యం. రాష్ట్ర ప్రభుత్వం చెల్లించింది. ఇందిరమ్మ రైతు భరోసా పథకం కింద వానాకాలం సీజన్ ప్రారంభంలోనే 2,25,406 మంది రైతులకు 243 కోట్ల జమ చేయడం జరిగింది. 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ పథకంలో భాగంగా జిల్లాలో 2 లక్షల రూపాయల వరకు రైతు రుణాలను మాఫీ చేయడం జరిగింది. మన జిల్లాలో ఇప్పటి వరకు మొత్తం 4 విడతలలో కలిపి ఆసుపత్రుల్లో 2024-5లో 2024 46 కోట్ల 21 లక్షల విలువ చేసే శస్త్రచికిత్సలు ఉచితంగా చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా జరిపింది. ఇప్పటికే 7,245 ఇండ్ల నిర్మాణం ప్రారంభమై వేగంగా పనులు జరుగుతున్నాయి. గృహ నిర్మాణాన్ని బట్టి దశవారీగా లబ్ధిదారులకు 29 కోట్ల 13 లక్షల రూపాయలు ఇప్పటికే చెల్లించడం జరిగింది. భూభారతి కార్యక్రమం ద్వారా మన జిల్లాలో చేసి రైతుల నుండి భూ సమస్యల దరఖాస్తులు స్వీకరించారు. రైతుల నుండి కొనుగోలు చేసి 11 కోట్ల రూపాయలతో రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్తున్న గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి జిల్లా సర్వతోముఖాభివృద్ధికి నిర్మాణాత్మక సహకారం సూచనలు అందిస్తున్న గౌరవ పార్లమెంట్ సభ్యులకు, గౌరవ శాసన మండలి సభ్యులకు, గౌరవ శాసన సభ్యులకు, గౌరవ స్థానిక ప్రజా ప్రతినిధులకు, జిల్లా ఉన్నతాధికారులకు, పోలీస్ సిబ్బందికి, న్యాయాధికారులకు, ఉద్యోగులకు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులకు, స్వాతంత్ర సమరయోధులకు, జర్నలిస్టులకు, జిల్లా ప్రజలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
పాలనా అధికారి, జిల్లా పోలీస్ అధికారి గారికి ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి, జిల్లా అధికారులకు, జిల్లా సిబ్బందికి మరియు ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరియు నెక్స్ట్.